Welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు ఇక్కడ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యంగా కూడా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. 2004 సింపుల్ హ్యాపీ లైఫ్ కదా. ఆ గాలి with the sense of freedom, no smart phones, more human connections. Day start అవ్వడమే కౌసల్య సుప్రజారామ అనే పాటతో స్టార్ట్ అయ్యేది. అండ్ మన ఇంటి ముందుకు పాలబ్బాయి సైకిల్ వేసుకుని వచ్చేవాడు. మనం గిన్నె పట్టుకుపోయి పాలు తీసుకొని రావడం, అటు పక్కన అమ్మ ముగ్గేయడం, ఇటు పక్కన నాన్న సీరియస్గా వరండాలో కూర్చొని పేపర్ చదవడం. ఆ రోజులు వేరు. ఇంకా అప్పుడు మనకి పెద్దగా ఇంటర్నెట్ పరిచయం లేని రోజులు అన్నమాట అవి. అప్పుడప్పుడే బుల్లి నోకియా 1100 మొబైల్స్ రావడం, అందులో స్నేక్ గేమ్స్ ఆడుకోవడం కోసం రక్తాలు చిందించేవారు. మనం స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇంటి పక్కనే ఉన్న పార్కులో జారుడుబల్ల జారడం, అక్కడ ఉన్న గడ్డిలో దొర్లుతూ ఆడుకున్న రోజులు, స్ట్రీట్ లైట్స్ కింద ముచ్చట్లు చెప్పుకోవడం, సీరియల్స్ చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఫ్యామిలీతో చేసే debates. Weekends filled in the simple presence. ఇంకా మన వీధి చివర ఉండే డివిడి షాప్కి వెళ్ళి సీడీలు తీసుకొచ్చి రెంట్కి తీసుకొచ్చుకొని అందరం కలిసి చూసే మూవీ నైట్స్, బెస్ట్ మూమెంట్స్ అసలు. ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళే గార్డెన్ పార్టీస్, తిరుపతి, ఇంకా అప్పుడే వెంకీ, మల్లీశ్వరి, మాసు, ఆర్య, ఆనంద్ మంచి కాఫీ లాంటి మూవీస్ అన్నీ అప్పుడే ఆ ఇయర్లోనే రిలీజ్ అయినాయి. లైఫ్ ఇన్ 2004 అన్న రోజులు, forever sharing the small moments. ఎందుకు ఆ గాలి, ఆ చిన్నదనం? ఇప్పుడు అదే కదా అంటారా? ఏంటో ఆ రోజుల్లో ఏదో మ్యాజిక్ ఉండేదన్నమాట. సాయంత్రం అవ్వగానే ఇంటి ముందుకి అందరూ టీ తాగుతూ కూర్చొని వరండాలో కూర్చొని మాట్లాడుకున్న రోజులు, హ్యాపీ ఫేసెస్ ఇంకా నా కళ్ళ ముందు నాకు గుర్తుకొస్తూ ఉన్నాయి. మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఓకే అండి, bye, see next video.